ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. ManamTV ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో ఈవిడ పేరు భూక్యా దివ్య. ఖమ్మం జిల్లా మామిళ్ళగూడెంలో ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా ఈవిడ వర్క్ చేస్తున్నారు. మంచి హ్యూజ్ ఫాలోయింగ్, ఇటు ఇన్స్టాగ్రామ్కి వచ్చినా ఇటు యూట్యూబ్కి వచ్చినా. కట్ చేస్తే ఒక రీల్ చేసింది, చాలా బాగుంది కదా, చాలామంది చూస్తున్నారు, పాజిటివ్ కామెంట్సే వస్తున్నాయి, నెగిటివ్ కామెంట్స్ రావట్లేదు, చాలా తక్కువ రేషియోలో వస్తున్నాయి. సో ఇంట్లో హస్బెండ్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎలాగైనా సరే రీల్స్ చేయాలని, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, చాలామందికి తెలియాలి సోషల్ మీడియాలో అనుకుంది. సరే, ఒక పక్క టీచర్గా వర్క్ చేస్తుంది, ఎలాగైనా సరే వీడియోలు చేస్తుంది తనకి నచ్చిన టైంలో, ఖాళీ ఉన్న టైంలో, లీజర్ హవర్స్లో. సో అలాంటి టైంలో వీడియోలు చేస్తూ మంచి ఫేమస్ అయింది. కట్ చేస్తే ఏడు లక్షల మంది ట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్లు ఉన్నారు. అండ్ ఇన్స్టాగ్రామ్లో మూడు లక్షల ఇరవై నాలుగు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. సో వీళ్ళందరూ ఇంతమంది వచ్చాక మరి మేడం గారికి ఎలా ఉంటుంది? ఎలాగైనా సరే రీల్స్ చేయాలని ఉంటుంది కదా. సో ఒక ఒక గవర్నమెంట్ టీచర్ అన్న విషయం మర్చిపోయి ఇక అసలు రీల్స్ మీదే పడిపోయింది అనమాట. పిల్లల్ని కూడా వదిలేశారన్న ఆరోపణలు చాలామంది తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఈవిడితో పాటు ఎవరైతే కొలీగ్స్ ఉంటారో, సాటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలు ఉంటారో ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కంప్లైంట్ చేసే పరిస్థితికి వచ్చింది ఈ భూక్యా గౌతమి. సో బేసిక్గా ఈవిడ హిస్టరీ ఏంటంటే, ఈవిడ ఇప్పుడు సస్పెండ్ అయింది. ఎందుకు సస్పెండ్ అయిందో కేవలం రీల్స్ పిచ్తో తన ఉద్యోగానికే ఎసరు పెట్టుకునే ప్రయత్నం చేసింది ఈ భూక్యా దివ్య. యాక్చువల్గా వీళ్ళ హస్బెండ్ చిన్నతనంలోనే ఈ అమ్మాయికి పెళ్ళవడంతో వాళ్ళ భర్త మాలోతు కోటేశ్వరరావు, ఆయన కూడా ఒక ఉపాధ్యాయుడే. సో ఎలాగైనా సరే ఈ అమ్మాయి ఇంటర్ వరకు చదివింది కదా, ఈ అమ్మాయి కొంచెం సపోర్ట్ ఇస్తే చాలా బాగుంటుంది, తర్వాత అత్యున్నత శిఖరాలకు ఎదుగుతుంది అని చెప్పి, మన లైఫే బాగుంటుంది కదా, మన కుటుంబం బాగుంటుంది కదా అని చెప్పి ఆ భర్త అయినటువంటి మాలోతు కోటేశ్వరరావు ఈమెని ఎంఏ లిటరేచర్ వరకు చదివించాడు. తర్వాత బీఈడి రాయించి మీకు ఆ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి దాని తర్వాత ఈవిడ కట్ చేస్తే జాబ్ కొట్టింది. నెక్స్ట్ లెవెల్గా వాళ్ళ లైఫ్ బాగుంది. కానీ ఎలాగైనా సరే ఈవిడ ఇంకాస్త ఫేమ్ అవ్వాలి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఎవరికైనా, ఏ ఆడపిల్లకైనా ఏ గృహిణికైనా ఏమనిపిస్తుంది, వేరే వాళ్ళు రీల్స్ ఓపెన్ చేస్తున్నారు నేను ఎందుకు చేయకూడదు అనే భావన చాలా మందిలో ఉంటుంది. దానికి సంబంధించి టిక్టాక్లు చేస్తారు, డబ్ స్మాష్లు చేస్తారు, రీల్స్ చేస్తారు. కంటెంట్ కొత్తగా అంటే ఇంకాస్త చదువుకున్న వాళ్ళు అయితే కంటెంట్ కొత్తగా ఉండటం కోసం పరితపిస్తూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళల్లో ఈ భూక్యా దివ్య కూడా ఒకరు. నేను టీచర్ని, చిన్నపిల్లలకి విద్యాబుద్ధులు నేర్పాలి, విద్యార్థులందరికీ నేను ఒక రోల్ మోడల్ని అన్న విషయాన్ని మర్చిపోయింది ఈ భూక్యా దివ్య. ఓకే ఫైన్, ఈవిడంటే మర్చిపోయింది అనుకోవచ్చు. వీళ్ళ భర్త వీళ్ళ భర్త కంటిన్యూస్ మానిటరింగ్ లేకపోవడం ఇప్పుడు ప్రధాన కారణం ఈవిడ సస్పెండ్ అవడానికి. ఎందుకంటే ఒక భర్త ఇంట్లో ఉన్న భార్యని ఏం కావాలి, ఎంతవరకు, ఏంటి అంటే వాళ్ళ సంపాదన, పిల్లలు, ఇది ఇదే కాదు, ఒక పబ్లిక్ డొమైన్లో ఉన్నారు, ఒక ఉపాధ్యాయురాలుగా ఉన్నారు, డిఈఓలతో మీటింగ్ ఉంటుంది, ఎంఈఓలతో మీటింగ్ ఉంటుంది, ఈ పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది, లేకపోతే స్కూల్లో టీచర్లు అందరూ కలిసి మీటింగ్స్ ఉంటాయి. సో పక్క పక్క స్కూల్తో పో పోటీ పట్టం కావచ్చు. ఒక ఇంగ్లీష్ టీచర్గా బూకే గౌతమి ఉంది, ఆవిడ ఒక ట్యూబ్ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తుంది. మరి అలాంటప్పుడైనా సరే ఒక ఒక పేపర్ కూడా ప్రచురించింది, సాక్షి సాక్షిలో కూడా ఆర్టికల్ వచ్చింది ఈవిడ గురించి. ట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్లు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు ఈవిడ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అని చెప్పి. ఓకే ఫైన్, తప్పేం లేదండి, చాలామందికి ఆవిడ ఇంగ్లీష్ నేర్పుతుంది. సో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ ఫ్రీగా నేర్పడం అనేది అసలు తప్పేం కాదు ఇక్కడ. కానీ ఇక్కడ తప్పు ఎక్కడ వచ్చింది చెప్పినా, ఈవిడ ఒక గవర్నమెంట్ టీచర్గా ఉండి ఒక ప్రైవేట్ స్కూల్కి ఎలా ప్రమోట్ చేస్తారు? అసలు మినిమం కామన్ సెన్స్ కదా, మినిమం కామన్ సెన్సా కదా. ఆవిడ మళ్ళీ ఏమంటది, నన్ను ట్రోల్ చేయకండి, నన్ను వదిలేయండి ప్లీజ్ అంటది. ఎలా వదిలేస్తారండి, నాకు అర్థం కాదు. ఆల్రెడీ ఈవిడ యూట్యూబ్ ఛానల్ ట్యూబ్ పేరుతో యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంది, ఫైన్, బాగానే ఉంది. కానీ మరి ఇన్స్టాగ్రామ్లో ఎందుకు రీల్స్ చేస్తున్నారండి మీరు? వేరే వేరే బట్టల ప్రమోషన్స్ అని, షాపింగ్ ప్రమోషన్స్ అని వాళ్ళ వీళ్ళు స్టోరీస్ పెట్టడం, వేరే వాళ్ళ బిజినెస్ ప్రమోషన్స్ కోసం మీరు ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ పెట్టడం, పిల్లల కోసం మీరు చదివే, మీరు ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న ఖమ్మం జిల్లా మామిళ్ళగూడెంలో ఏమన్నా ఒక్క రీల్ చేశారా పిల్లల కోసం? పోనీ పిల్లలతో ఎక్కడన్నా రీల్స్ చేశారా? మీరు చేసే రీల్స్ మొత్తం బిజినెస్ మోడల్లోనే ఉంటాయి. మళ్ళీ పైపెచ్చి బయటకు వచ్చి ఏడుస్తూ ఉంటుంది, కన్నీ కన్నీళ్ళు పెట్టుకుని గుక్క తిప్పుకోకుండా ఏడుస్తుంది అనమాట. నెక్స్ట్ లెవెల్లో యాక్టింగ్, ఒక మహానటి లెవెల్లో యాక్టింగ్ అనిపిస్తుంది. ఒకవేళ నిజంగా మీరు కనుక ఇవాళ ఈ ఏడుపులన్నీ పక్కన పెట్టేసి మీ కన్సర్న్ ఎమ్మెల్యే కావచ్చు, మీ కన్సర్న్ మినిస్టర్ కావచ్చు, ఇటు డిఈఓ కావచ్చు, ఇటు ఎంఈఓ కావచ్చు, ఎవరికైనా మండల స్థాయి కానీ కానీ జిల్లా స్థాయి కానీ అధికారికి జస్ట్ అట్లీస్ట్ ఫోన్ చేసి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారా? అట్లీస్ట్ రిటర్న్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారా? ఇకపై నేను చెయ్యను, ఇకపై ఎలాంటి రీల్స్ నేను చేయను, ఎవరికి కూడా నేను ప్రమోట్ చేయను, పర్టికులర్గా ప్రైవేట్ స్కూల్స్కి అసలు ప్రమోట్ చేయను అని చెప్పి రిటర్న్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారా? ఇవ్వకుండా ఈవిడ మళ్ళీ అదే ఇన్స్టాగ్రామ్ వేదికగా ఒక వీడియో రిలీజ్ చేసింది. ఎంత హాస్యాస్పదం నిజంగా. అంటే ఎవరికి ఏం తెలీదు, ఏం చేసినా చెల్లిపోద్ది అనే ఒక ఇదే కనిపిస్తుంది. మీరు ఒక టీచర్ అన్న విషయం మర్చిపోయారు, మీరు ఒక వైఫ్ అన్న విషయం మర్చిపోయారు. నార్మల్గా మీరు ఒక టీచర్ కాకపోతే ఈరోజు భూక్యా గౌతమిని ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు, ఆవిడ రీల్స్ని చూసేవాళ్ళు కాదు, ఆవిడ రీల్స్ని పట్టించుకునే వాళ్ళు కాదు, షేర్ చేసేవాళ్ళు కూడా కాదు. ఈవిడ ఈవెన్ వాళ్ళ కోసం, ఆవిడ కోసం ఒక పెద్ద ఛానల్కి సంబంధించి ఆర్టికల్స్, స్టోరీస్ పడేవి కాదు. మిమ్మల్ని ఎందుకు పట్టించుకున్నారు? మీ భర్త మాలోతు కోటేశ్వరరావు ఒక బాధ్యత గల ఉపాధ్యాయుడు. మీరు కూడా చాలా మందిని స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్తో కొంచెం మంచిగా ప్రమోట్ చేస్తున్నారు, చాలా ఆ యొక్క విద్యని చాలా మందికి షేర్ చేస్తున్నారు అనే ఒక ఉద్దేశంతో మాత్రమే. ఒకవేళ భూక్యా గౌతమి అనే ఇన్స్టాగ్రామ్లో టీచర్ అనే వర్డ్ లేకపోతే మీ పరిస్థితి ఏంటి? మీరు వాంటెడ్గా పెట్టారు కదా టీచర్ అనేది. నార్మల్గా అయితే మీకున్న ఫేమ్కి అది తీసేయాలి, కానీ ఎందుకు పెట్టారు? మీకంటూ కొన్ని కొన్ని పాజిటివ్ కామెంట్లు రావడం కోసం. ఫర్దర్గా ఇప్పుడు మళ్ళీ ఆవిడ అసలు ఎంత హాస్యాస్పదం చూడండి. ఇప్పుడు ఆవిడ చేసిన వీడియోలో కూడా పక్కన బుక్స్ పెట్టుకొని చేసింది అనమాట. ఎవరిని మస్కా కొడదామని? ఈ దొంగ ఏడుపులు ఎందుకు అసలు? దేనికి దొంగ ఏడుపులు? మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనో లేకపోతే మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారనో ఇలాంటి వీడియోస్ చేసే కంటే మీ కన్సర్న్ ఎమ్మెల్యేకి, మీ కన్సర్న్ ఆఫీసర్స్కి ఒక రిటర్న్ ఎక్స్ప్లెనేషన్ రాయండి, ఎంత బాగుంటుంది. చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈవెన్ మీ కొలీగ్స్ కూడా మీ ఇప్పటిదాకా భూక్యా గౌతమి రీల్స్ కోసమే స్కూల్కి వచ్చింది, ఆ డబ్బుల కోసం మాత్రమే వస్తుంది, పిల్లల గురించి ఏ ఏ రోజు పట్టించుకోలేదు అన్న మీ కొలీగ్సే ఎంత ఇదిగా మాట్లాడతారు మీతో. కానీ వాళ్ళు కూడా ఫోన్ చేశారంట గౌతమి గారికి, ఏమని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారా మీరు ఏమని అంటే, నేను నేనేమి ఇవ్వలేదు, ఓన్లీ ఇన్స్టాగ్రామ్ వేదికగా ఇచ్చారంట. అంటే గవర్నమెంట్ వాళ్ళు మీ ఇన్స్టాగ్రామ్కి వచ్చి ఎత్తుక్కొని మీరు ఎక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు ఏంటని చెప్పి ఎత్తుక్కోవాలా? బుద్ధుందా అండి కొంచెమైనా మీకు? కొంచెమైనా బుద్ధుందా మీకు అంటున్నా. ఆల్రెడీ సస్పెండ్ చేయడానికి ముందు రెండు సార్లు ఆవిడకి నోటీసులు సర్వ్ చేశారు. రెండు సార్లు చేస్తే కనీసం ఆవిడ మారిందా? మారలేదు, మారదు. ట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒకవేళ నాకు జాబ్ నేను చేసే రీల్స్ సంగతి ఎవరికి తెలుస్తుందిలే. చాలామంది గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ రీల్స్ చూసుకోరు. వాళ్ళు ఎంతవరకు మహా అయితే ఈటీవీలో వచ్చే తొమ్మిది గంటల వార్తలు చూసి పడుకుంటారు, ఎంతవరకే ఉంటుంది. రీల్స్ చూడాలి, వాట్సాప్లో ఉండాలి, వాళ్ళకి సంబంధించిన గ్రూపుల్లో ఏమైనా అప్డేట్స్ ఉంటే పిల్లల గురించో లేకపోతే సిలబస్ గురించో వాటి గురించో ట్రాన్స్ఫర్ల గురించో వా అది ఇవే ఉంటాయి. ప్రొఫెషనల్ పరంగా పిల్లల గురించి ఉంటుంది, పర్సనల్ లైఫ్ పరంగా వాళ్ళ పిల్లల గురించి ఉంటుంది, వాళ్ళ కడుపున పుట్టిన పిల్లల గురించి ఉంటుంది. అంతేగాని ఈ రెండు లేవు ఈ భూక్యా గౌతమికి. ఉన్నాయా ఎక్కడైనా? భూక్యా గౌతమి ఆవిడ ఇన్స్టాగ్రామ్ పేజీ ఓపెన్ చేయండి ఒకసారి, చూడండి ఒకసారి. ఏ రీల్ అయినా ఎవరికన్నా ఉపయోగపడిద్దా? ఎవరో కామెంట్ పెట్టారంట మీ నీ మొగుడిని వదిలేసావా అని చెప్పి, దానికి ఈవిడ దాన్ని ఆ కామెంట్ని స్టోరీలో హైలైట్ చేసి ఆస్క్ మీ ఏ క్వశ్చన్ అని చెప్పి ప్రతి ఒక్కరికి రెస్పాన్సులు. మళ్ళీ పొద్దున టైంలో, అది పొద్దున టైంలో గవర్నమెంట్ టీచర్ ఎక్కడ ఉంటుందండి? ఇంట్లో ఉంటుందా? ఎన్ని రోజులు లీవ్ పెట్టింది? స్కూల్లో ఉంటుంది. ఈవిడ స్కూల్లో ఉన్న ఆవిడ పిల్లలకి పాఠాలు చెప్పకుండా, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు చెప్పకుండా ఈ స్టోరీలు, రీల్స్, వచ్చే మెసేజ్లు, రిప్లైస్, హహా హిహి ఇలాంటి మెసేజ్ల బుద్ధుందా మీకు కొంచెమైనా? అసలు ఎంత ప్రభుత్వ ధనం హృదయాన్ని మీలాంటి వాళ్ళకి ఇచ్చి, ఇలాంటి వాళ్ళు ఒకరికి చాలా మంది ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యారు ఈ ఇష్యూ పైన.
ఎవరైతే ప్రభుత్వ నిధులు తీసుకుంటూ జల్సాలు చేసుకుంటూ రీల్స్ చేసుకుంటూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన నజర్ పెట్టమని చెప్పారు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఈ భూక్యా గౌతమి ఇష్యూ ఈ ఒక్కదాని దగ్గర ఆగిపోలేదు, చాలా మంది వస్తారు వెనకాల. కరెక్ట్గా నెలాగండి, ఒక్క నెల రోజుల్లో ఎంతమంది టీచర్లు బయటపడతారో చూడండి. అంటే ఎట్టి పరిస్థితుల్లో మేము పిల్లలకి పాఠాలు చెప్పం, మీ ఛానల్ మీకు ఇంపార్టెంటు, మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మీకు ఇంపార్టెంటు, మీ భర్త మీ పిల్లలు కూడా మీకు అక్కర్లేదు. ఎవరు ఎవరన్నా ఎవరన్నా బ్యాడ్ కామెంట్ పెడితే దానికి ఏడ్ చేసి పెడబొబ్బులు పెట్టేసి గవర్నమెంట్ నుంచి నోటీసులు సర్వ్ చేస్తే దాన్ని పట్టించుకోకుండా పక్కన పడేసి ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయి శారీస్కి ప్రమోషను, షాపులకి ప్రమోషను, వేరే ఒక గవర్నమెంట్ టీచర్గా ఉంటూ వేరే పెళ్ళి ప్రైవేట్ స్కూల్కి ప్రమోషన్స్, పిచ్చ పిచ్చగా ఉందా మీకు? ట్యాక్స్ పేర్లు డబ్బు తీసుకుంటున్నారు మీరు శాలరీగా, ట్యాక్స్ పేర్లు డబ్బు తీసుకుంటున్నారు మీరు. మీకు శాలరీ ఏదైతే వస్తుందో అది ట్యాక్స్ పేర్లు కట్టే డబ్బు, అది మీరు తీసుకుంటూ ఇవాళ ట్రోలింగ్స్ ట్రోలింగ్స్ ఎవరైతే మిమ్మల్ని ఫాలో అయ్యారో మీరు ఒక టీచర్గా ఉంటూ ఇలాంటి పిచ్చి పిచ్చి రీల్స్ చేస్తున్నారని ఇబ్బంది పడ్డ జనమే మిమ్మల్ని మాట్లాడుతున్నారు. ఒక్కసారి భూక్యా దివ్యాని గూగుల్ చేయండి, ఎంతమంది మీకు సజెషన్లు ఇస్తే తెలుస్తుంది. సో భూక్యా దివ్య గురించి మీరేమనుకుంటారు మాస్టర్ కామెంట్ చేయండి. చూస్తున్నాను ManamTv.